దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభవందనములు తెలియచేయచ్చు. నేటి దినములలో క్రైస్తవ విశ్వాస జీవిత యాత్రలో పోరాటము అనేటువంటిది చాలా ప్రధానమైనదిగా కనబడుతూ ఉన్నది. ప్రతి విషయములో కూడా మనము పోటీ పడవలసినటువంటి దుస్థితి ఏర్పడింది. కారణం అపాయకరమైనటువంటి దినములు, అంత్య దినాలు, ఆపద్దినాలని మనము గుర్తించినట్లయితే ఈ ఆపద్దినములలో మనకు మనముగా బ్రతుకుట చాలా కష్టం. మనకు మనముగా జయము పొందుట చాలా కష్టం. అయితే దేవుని వాక్యమును వింటున్న మన జీవితములో, దేవుని కొరకే జీవిస్తున్నటువంటి మన బ్రతుకులో దేవుడిచ్చు సర్వాంగ కవచమును మాత్రమే మనకు జయ జీవితమును కలిగించిద్ది. దేవుడిచ్చే సర్వాంగ కవచము ఎవరైతే కలిగి ఉంటారో వారు ప్రతి విషయములో కూడా ధైర్యముగాను సంతోషముగాను ఒక చక్కని బలమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితులను వారు పొందుకుంటూ అనేక మందికి దీవెనకరముగా వారు జీవిస్తారని దేవుని సేవకునిగా నేను మీకు తెలియపరుస్తూ, ఈ సమయమందు మన జీవితములో కలుగుచున్న శోధనల్లో జయమును పొందుటకై, శోధనల్లో మనము తప్పింపబడుటకై దేవుడిచ్చే సర్వాంగ కవచమును మాత్రమే మనము కలిగి ఉండుట మనకెంతో గొప్ప భాగ్యం. కనుక దేవుడిచ్చు సర్వాంగ కవచములలో మొట్టమొదటిగా మనము చూచినట్లయితే గమనించండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయం పదో వచనము నుండి కొన్ని వచనాలు మనం చదువుకుంటున్నప్పుడు అక్కడ కనబడుచున్నటువంటి మాటను నేను మీకు చదివి వినిపించాలని ఆశించుచు ఉన్నాను. ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనములో చూడండి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరుపు తొడుగుకొని. గమనించండి, ఇక్కడ రెండు విషయాలు. సత్యమును దట్టి, నీతి అను మైమరుపు తొడుగుకొని, అనగా సత్యము మొదటిగా, రెండవదిగా నీతి. పరిశుద్ధ గ్రంథములో ఈ రెండిటికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే యేసు క్రీస్తు వారు నేనే మార్గము, నేనే సత్యం అని చెప్పాడు. అంటే సత్యమను దట్టి, the belt. ఈ సత్యము అనగా ట్రూత్. బైబిల్లో చక్కని మాట ఉంది, సత్యము మిమ్ములను స్వతంత్రులనుగా చేయును. అలాగే ఈ లోకములో కొన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో, న్యాయస్థానాలలో, స్కూలుల్లో ఒక చక్కని మాటను మనం చదువుతూ ఉంటాం, సత్యమేవ జయతే. అనగా మన యొక్క నడుముకు, అంటే ఈ శరీరమునకు, ఈ జీవితమునకు కావలసినటువంటి బలం, లేకపోతే కావలసినటువంటి ఒక ధైర్యం ఏమిటంటే సత్యం. ఈ సత్యము అనేటువంటిది మనిషిని ఎక్కడా ఓడిపోనివ్వదు. ఈ సత్యము అనేటువంటిది మనిషిని ఎక్కడా తలదించుకోనివ్వదు. అందుకనే దేవుడిచ్చు సర్వాంగ కవచములలో మొట్టమొదటిది సత్యము. ప్రభువైన యేసుక్రీస్తు వారు నేను సత్యమును గూర్చి తెలియపరచుచున్నానంటాడు. అపోస్తులైన పౌలు గారు ఆ సత్యమునకు మేము సాక్షులము అంటారు. బాప్తిస్మమిచ్చి యోహాను వారు ఆ సత్యమును గూర్చి తెలియపరచుచున్నాను అంటారు. అంటే ఎవరిలో అయితే ఈ సత్యం ఉంటుందో, ఎవరైతే సత్యము కలిగినటువంటి జీవితాన్ని జీవిస్తారో వారు ఈ లోకములో పోరాటములో ప్రథమగా ఉంటారు. అందుకే లోకములో ఒక సామెత ఉంది, యథార్థవాది లోక విరోధి. అంటే సత్యముతో కూడినటువంటి మాటలు, సత్యము కలిగినటువంటి విషయాలు మనం ఎప్పుడైనా ఎవరికైనా తెలియపరిస్తే వారు చాలా మనల్ని చిన్న చూపు చూస్తారు, లేక మనలను ఒక శత్రువులుగా మరి వారు పరిగణలోనికి తీసుకొస్తారు. ఇదేమైనప్పటికీ దేవుడిచ్చు సర్వాంగ కవచములలో మొట్టమొదటిది సత్యమను దట్టి. ఎందుకంటే సత్యము మనలను స్వతంత్రులనుగా చేసిద్ది. సత్యము మనలను ఒక చక్కని స్థితిలో ఉంచిద్ది. సత్యము మనలను ఎక్కడా తలదించుకొననీయదు. అందుకనే సత్య ప్రవర్తనులై జీవించాలి.
యోహాను పత్రిక మూడో పత్రికలో చక్కని మాట ఉంది. నా పిల్లలు సత్యమును గూర్చి సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే మరి ఎక్కువైన సంతోషము నాకు లేదు అంటాడు. కనుక దేవుని పిల్లలమైన మనము సత్యమును గూర్చి మాత్రమే మనము తెలియపరచవలసిన వారమై ఉంటూ ఉన్నాం. రెండవదిగా చూసినట్లయితే నీతి అను మైమరుపు తొడుగుకొని, నీతి అను మైమరుపు అనగా మరి యొక్క కవచం. ఈ మైమరుపు మనలను మనము కాపాడుకొనుటకు నీతి కావాలి. నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. నీతిమంతుల చిగురు వేయును అని ఉంది. నీతిమంతుడు ఏడు మార్లు పడినను లేచును. కనుక నీతి అనేటువంటిది దేవుని రాజ్యములో ప్రధానమైనటువంటిది. మత్తయి సువార్తలో మనం చూచినట్లయితే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెదకండి, మీకు కావలసినన్నీ ఆయన దయచేయునని. అనగా నీతిని మొదట వెతకాలి. దేవుడిచ్చు సర్వాంగ కవచమును మనము ధరించుకున్నప్పుడు దేవుని యొక్క జీవితములో, దేవుని యొక్క హస్తములో, దేవుని యొక్క రాజ్యములో మనము పని చేయాలి, ఇమడాలి అనుకున్నప్పుడు నీతిని తప్పకుండా కలిగి ఉండాలి. అనీతిమంతులుగా మనము కనబడుట దేవునికి ఇష్టం లేదు. ఒకవేళ మనము బలహీనులమైనప్పుడు దేవుని ఎదుట ఆ బలహీనతలను చెప్పుకోవాలి. మన నీతిని మనము తెలియపరచాలి. అందుకే ఆయన నీతి సూర్యుడుగా మన ఎదుటుంటూ ఉన్నాడని మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితములో అనేక పోరాటాలు, అనేక శోధనలు, అనేక నిందలు, అనేక అవమానములు మనం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మొదటిగా సత్యమును గూర్చి బహు జాగ్రత్తగా ఉండండి. సత్యము నుండి వైదొలగిపోకూడదు. దేవుని వాక్యం చెప్పుచున్నది, సత్యమునందు వైదొలిగిపోయి వారు భ్రష్టులైపోయారు. విశ్వాసము నుండి తొలగిపోయి భ్రష్టులైపోయారు. వారిలో సత్యము లేనందున దేవుని ఎదుట కనబడలేకపోయేరు. ఈరోజు మనము సత్యమును గూర్చి తెలియపరిచే వారముగా ఉండాలి.
దేవుడు మనకిచ్చేటువంటి ఈ సర్వాంగ కవచము మనలను జయములోనికి తీసుకురావడమే కాదు గాని ఆయన సత్యమును గూర్చి ప్రకటించేటువంటి వారముగా కూడా ఉండాలి అని దేవుడు మనలను ప్రేమించి మనకిచ్చుచున్నటువంటిది కవచం. ఈ నీతి అను మైమర్పు, సత్యమను దట్టి, ఈ రెండిటిని మనము కలిగి ప్రభు అయిన యేసుక్రీస్తులో ముందుకు సాగిపోయే బిడ్డలముగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఒక భక్తుడు చక్కని పాట పాడుతున్నాడు. సత్యము నమ్మక గమ్యముగానక అమ్ముడు పోతినయ్యా, సత్యము నమ్మక గమ్యముగానక అమ్ముడు పోతినయ్యా, సత్యము నీవై బెత్తము చూపక, సత్యము నీవై బెత్తము చూపక నెత్తురు కార్చితివే, నా మత్తును బాపితివే. గమనించండి, ఆయన సత్యము ప్రకటించుటకొచ్చినవాడు. ఈరోజు చాలామంది సత్యమును నమ్మక గమ్యమును గానక అమ్ముడు పోతున్నారు. ఈ లోకాశలకు, ఈ లోక పరిస్థితులకు వారి జీవితాన్ని అమ్మివేసుకుంటున్న ఈ దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు గమనించండి, దేవుడిచ్చే సర్వాంగ కవచం. ఆయన మన పక్షాన నిలవబడి మన చెయ్యి పట్టుకుని మనలను జయ జీవితములోనికి నడిపించుటకు ఆయన చేస్తున్నటువంటి ఒక గొప్ప త్యాగమును మనము గుర్తించి ఆయన సత్యమును, ఆయన నీతిని మనము ధరించుకునే ఒక మంచి జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ఎందుకంటే సత్యమనే దట్టి చాలా ప్రయోజనాలు తెచ్చింది. సత్యమనే దట్టి మనలను ఉన్నతమైన స్థితిలో ఉంచింది. సత్యమనే దట్టి మన ఎదుటున్నటువంటి సాతాను యొక్క పన్నాగములను, సాతాను యొక్క ఆలోచనలన్నిటినీ పటాపంచలు చేసింది. నీతి అనే మైమర్పు మనకు ఒక మంచి పేరును, మంచి సాక్ష్యమును తీసుకొచ్చింది. నీతి మంతుని ఇల్లు గొప్ప ధననీతి.
ఈరోజు నువ్వు ప్రయాసపడవలసిన పనిలే, నీతిని కాపాడుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు అని ఉంది. కనుక నీతి కొరకు మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాం. నీతి కొరకు మనము అనేకమైనటువంటి శ్రమలు పడాలి. ఎందుకంటే నీతి అనేది దేవుడు మనకిచ్చేటువంటి ఒక చక్కని మైమరపు. ఈ నీతిని మనం ఎప్పుడైతే ధరించుకుంటామో అనేక మందికి దేవుడు మనలను ప్రియులుగా చేస్తాడు. కనుక సత్యమును నీతిని మనము ధరించుకొనుటకై మన జీవితాన్ని సరిచేసుకోవాలి. మన జీవితంలో ఉన్న లోటుపాటులను సవరించుకున్నప్పుడు సత్యము మనలను స్వతంత్రులుగా చేసిద్ది. సత్యము మనలను అనేక మంది ఎదుట ఉంచిద్దని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలను మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.